తిరువాయిమొళి వైభవాన్ని మనం ప్రత్యక్షంగా దర్శిస్తున్నాం. ప్రతిరోజు చెప్పుకుంటున్నాం. అభ్యాసం వల్ల కానీ, పారాయణం వల్ల కానీ, లేక అనుష్ఠానం వల్ల కానీ, లేక శ్రవణం వలన కానీ ఏది చేసినా అది ఎంత ఫలితాన్ని ఇస్తుంది అనడానికి ఇవాళ నాకు వచ్చే పురస్కారం ఉదాహరణ. ఎందువల్ల అంటే ఆ మహాసాగరంలో ఒక చిన్న అర్థాన్ని యథాశక్తి చూసి మనం అనుసంధానం చేసుకుంటుంటే నమ్మాళ్వార్ల కటాక్షం అంత కలిగి భాగవత గోష్ఠికి దాసోహాలు సమర్పిస్తూ అమ్మ గోదావరిగా చాలా చక్కగా శ్రవణ సుభగంగా చక్కగా చదివావు తల్లి, చాలా బాగుంది. మన అభ్యాసాలన్నీ కూడా మనం చదవడంలోనే తెలుస్తూ ఉంటాయి అనడానికి ఈ ముందు చదివేటువంటివే మనకి నిదర్శన.
అన్నయ్య. నిన్న అంతా పొద్దుటి నుంచి మన గోష్ఠితో మొదలు మేము అలా రామానుజాన్ని తలుచుకుంటూనే ఉన్నాం రాత్రి 8 దాకా. చాలా చాలా ఆనందంగా ఉంది పరీక్ష పెట్టినందుకు. చాలా విషయాలు తెలుసుకున్నాం, నేర్చుకున్నాం, అందరితో డిస్కస్ చేసి మరీ రాసుకున్నాం ఒకరికొకరు. చాలా ఆనందంగా ఉంది ఆ పరీక్ష రాయడం.
ఓం అస్మద్ గురుభ్యో నమః. చక్కటి అభ్యాసం అయింది. ముందుగా నిన్న అంత జయప్రదంగా జరగడానికి కారణం మన ఆచార్య పరంపరే. అందరూ వచ్చి అక్కడ ఎంత ఆనందాన్ని పంచుకున్నారో అందరూ అనుకోవడమే, అందరూ అనుకోవడమే ఆచార్య పరంపర గురించి. అది చాలా ఆనందాన్ని కలిగించింది. అంత వ్యయ ప్రయాసలకు వచ్చి దూర దూరాల నుంచి ఎంతమంది వచ్చారండి, వందల మంది. అందరికీ కూడా వాళ్ళ పుట్టినరోజు పెళ్లి కూతురు వారి శ్రీవారికి మరొకసారి ఆ నమ్మాళ్వార్ల పెరుమాళ్ళ యొక్క ఆశీస్సులు వర్షించాలి అని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ధన్యవాదాలమ్మా. ఆచార్యుల వారి అనుగ్రహం మా మీద ఎప్పుడూ ఉంటుంది,
ఉండాలి.
ఉండాలి.
జై శ్రీమన్నారాయణ. భాగవత గోష్ఠికి దాసోహాలు. హాయిగా అలాగా తిరువాయ్మొళి వింటూ ఉంటే వీణాగానంలాగా ఎంత చక్కగా ఉందో, ఎంత మధురంగా ఉందో, ఆనందంగా చక్కగా చదువుతుంది. తర్వాత ఈ సేవాకాలం చేయడం కూడా మనసుకి ఎంతో చాలా బాగుంటుంది. ఒక అరగంట కాలం నిజంగా ఒక దివ్యానందాన్ని మనం పొందగలుగుతున్నాం. ఆ ఆనందంలో మనం ఒకవేళ పొరపాటున ఏవైనా తప్పులు చదివినా కూడా వాటిని సరి చేసుకునే ప్రయత్నం చేయడమే తప్ప, ఇప్పుడు అడిక్కి జమరందు పుగుందు అడియీర్ వాజ్మిన్ ఎన్ అరుళ్ కడుక్, అడియీర్ అడియీర్కి అడియారని వినపడింది నాకు. చిన్న చిన్నవి ఆనందంతో చదువుతూ ఉంటాం అందరం, మీరు కాదు నేను కాదు ఎవరమైనా సరే.
అవన్నీ కూడా సరి చేసుకుంటూ చదువుతుంటే ఇది చదివేటప్పుడు వచ్చే దివ్యానందం ఎంత అంతా కాదండి. మీరు నిజంగా మీరు ఎంత పొందుతున్నారో మరి నాకు తెలియదు, కానీ వింటూ ఉంటే మాత్రం ఎంత హాయిగా ఉందో, ఎంత హాయిగా ఉందో. అందువల్ల ఇది ఒక భగవంతుడు ఇచ్చినటువంటి సదవకాశంగా మనం ఉపయోగించుకుందాం. ఓం అస్మద్గురుభ్యో నమః. పద్మజ గారు చక్కగా చదివారమ్మా. అలా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే ఒక్క తప్పు కూడా లేకుండా హాయిగా వెళ్ళిపోతుంది తల్లి. ఈ రోజు మొదటి నుంచి చదవాలి అనేటువంటి సంకల్పం చాలా చక్కగా ఉంది. అందులో దంపతులు చేర్చి చదువుతున్నారు, చాలా రమణీయంగా ఉంది, శ్రవణ శుభంగా ఉంది. అలాగే దీన్ని కొనసాగిద్దాం. తర్వాత గోష్ఠికి దాసోహాలు. మన అభ్యాసం చక్కగా సాగింది. సుజాత గారి పఠనంలో బాగా చదివారమ్మా, చక్కగా ఉంది. రామకృష్ణ గారి సూచనలు అందరూ పాటిస్తున్నారు. ఒక ప్రోగ్రాం నిర్వహించాలి అంటే కొంచెం స్ట్రిక్ట్గా ఉండాల్సి వస్తూ ఉంటుంది. అందరూ వినాలనే ఆసక్తి దానికి మూల కారణం. ఎవరూ మిస్ అవ్వకండి, అందరూ మెంబర్స్ అయిపోండి అని చెప్పడమే వారి యొక్క హృదయం. మిమ్మల్ని రానివ్వమని కాదు, మీరు చక్కగా రండి అని ఒక ఆహ్వానం. అది అందరూ అర్థం చేసుకుని చక్కగా ఆచార్య పరంపర సభ్యులైపోయి హాయిగా ఇందులోకి వచ్చి మనందరం కలిసి నమ్మాళ్వార్ల యొక్క ప్రబంధాన్ని ఆస్వాదిద్దాం. ఓం అస్మద్ గురుభ్యో నమః. విజయ లక్ష్మి గారు చాలా చక్కగా, చంద్రగిరి లక్ష్మి గారు చాలా చక్కగా చదివారు, చాలా ఆనందంగా ఉంది. ఇలా మేము ఆనందానుభవం పొందుతున్నాము అని నిజంగా నాకు ఫోన్లు చేసి చెప్పిన వాళ్ళు 5-6 ఉన్నారండి ఈ మధ్య ఒక వారం లోపు. అంటే ఏమిటంటే ఇది చదవడం వల్ల మనకి తెలియకుండానే ఒక మనశ్శాంతి ఏర్పడుతుంది. ఆ మనశ్శాంతి వల్ల ఏదైనా కలతలు వచ్చినా వాటిని పక్కకు పెట్టేయగల స్థైర్యం వస్తుంది. చాలా బాగా జరిగింది సేవాకాలం. విజయమ్మ ఎంత బాగా చదివావో, చల్లగా చక్కగా తీయగా చాలా బాగుంది తల్లి. ధర్మారావు గారి భక్తి ప్రధానంగా సాగుతూ ఉంటుంది.
ధన్యవాదాలు.
ప్రతి పదాన్ని కూడా చక్కగా చక్కగా చదవడం. తిరుక్కురుగూర్ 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 అంటేనే చాలు జన్మ తరిస్తుంది అనేటువంటి ఆ పదిని ప్రవేశపెట్టడం కూడా చాలా బాగుంది. కృష్ణ చక్కగా వెళ్ళలోపు ఆయన అన్నట్లుగా నోటికి నేర్చేసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి మన గోష్ఠిలో అక్కడ అలాగ అటు ఇటు తిరిగిన, ప్రదక్షిణలు చేసినా, ఏం చేసినా ఆ దశకాన్ని అలాగ చదువుకుంటూ ఉండడానికి కూడా చాలా వైభోగంగా ఉంటుంది. చాలా చక్కటి సంకల్పం.